నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. ఈరోజు వెంకటాపూర్ గ్రామంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీహార్లో విజయం సాధించిన సందర్భంగా ఆనందోత్సవంగా బీజేపీ కార్యకర్తలు సంబరాలు జరుపుకోవడం జరిగింది. కావున అందరు కూడా బీజేపీకి సపోర్ట్ చేసి రానున్న ఎలక్షన్లో తెలంగాణలో మొత్తంలో గిట బీజేపీ రావడానికి ఖాయంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఓటర్ గిట బీజేపీ ఓటేసి బీజేపీ నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై శ్రీరామ్,
జై శ్రీరామ్. అడా
నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. ఈరోజు వెంకటాపూర్ గ్రామంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీహార్లో విజయం సాధించిన సందర్భంగా ఆనందోత్సవంగా బీజేపీ కార్యకర్తలు సంబరాలు జరుపుకోవడం జరిగింది. కావున అందరు కూడా బీజేపీకి సపోర్ట్ చేసి రానున్న ఎలక్షన్లో తెలంగాణలో మొత్తంలో గిట బీజేపీ రావడానికి ఖాయంగా ఉంది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఓటర్ గిట బీజేపీ ఓటేసి బీజేపీ నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై శ్రీరామ్,
జై శ్రీరామ్. అడా.